వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన బూమ్రాంగ్ అయ్యింది. ఊహించని దానికంటే బ్రహ్మాండంగా పర్యటన విజయవంతం అయ్యింది. బ్ర జగన్మోహన్ రెడ్డి పర్యటనను ఎలాగైనా అడ్డుకునేందుకు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి. జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు వచ్చిన నాయకులు, కార్యకర్తలను లోపలికి రాకుండా పోలీసులకి ఎక్కడికక్కడ బారికేడ్లు, ముళ్ళ కంపలు వేసి తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. అంతేకాకుండా తమ అభిమాన నాయకుని చూసేందుకు ఉప్పొంగిన ఉత్సాహంతో ఉరకలేస్తూ కదిలిన జన సునామీని అరచేతులతో ఆపలేమని భావించిన పోలీసులు తమ లాఠీలకు పనిచెప్పారు. దొరికిన వాడిని దొరికినట్టు చితకబాదారు. ఒకానొక సందర్భంలో సహనాన్ని కూడా పూర్తిగా కోల్పోయిన పోలీసులు మహిళా కార్యకర్తలపై కూడా లాఠీచార్జీ చేశారు. మహిళలని కూడా చూడకుండా బూటు కాలుతో తన్నిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. జగన్మోహన్ రెడ్డి తన నాయకులను పరామర్శించేందుకు రావడం చంద్రబాబు అండ్ కో పచ్చ బ్యాచ్కి మొదటి నుంచి కూడా ఇష్టం లేదనిపిస్తుందేమో. ఎందుకో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మర్చి రైతులు, పొగాకు రైతులు, మామిడి రైతుల పర్యటనలో పోలీసులతో ఏ విధంగా ఆంక్షలు విధించారో మనం చూసాం. ఇప్పుడు తమ పార్టీకి చెందిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైలుకు వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా అడ్డుకునేందుకు ప్రయత్నించారో చూసాం. అన్యాయంగా కేసులు పెట్టి జైల్లో ఉంచిన తమ నాయకుడిని కలిస్తే తప్ప, కలిస్తే వీరికి వచ్చిన నొప్పేంటో అర్థం కావడం లేదు. అలాగే మరో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై టీడీపీకి చెందిన రౌడీ మొక్కలు దాడి చేసి ఇల్లును పూర్తిగా ధ్వంసం చేసిన ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఆ నేతను కూడా పరామర్శించేందుకు ఆయన ఇంటికి వెళితే ఏదో తప్పు జరిగిపోయినట్లు టీడీపీ దండుపాలెం బ్యాచ్ బుర్రను నేలకేసి కొట్టేసుకున్నట్టు పరిణామాలను చూస్తున్నాం. అయితే ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా జగన్మోహన్ రెడ్డి తగ్గేదిలే అన్నట్లుగా ముందుకు సాగుతూ తమను అభిమానించే నాయకులు, కార్యకర్తలకు అభివాదం చేస్తూ జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని, ప్రసన్నకుమార్ రెడ్డిని పరామర్శించి ఓదార్చారు. నేనున్నాను, అధైర్యపడవద్దు, వచ్చేది మన ప్రభుత్వమే, ఒక్కొక్కడికి వడ్డీతో సహా తిరిగిచ్చేద్దాం అంటూ ధైర్యం చెప్పారు. ఇదిలాగుంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఇటు ఎల్లో మీడియా, అటు పచ్చ దండుపాలెం బ్యాచ్కి నిద్ర పట్టడం లేదు.
జగన్మోహన్ రెడ్డి పర్యటన చేయబోతున్నాడు, పలానా ఏరియాకు రాబోతున్నాడని సమాచారం తెలిస్తే చాలు పచ్చనేతల గుండెల్లో గుబులు మొదలవడం సర్వసాధారణ విషయంగా మారింది. వెంట్రుక కృష్ణ, అరగుండి సాంబ, పులిమర్ల మూర్తిగాడు బాధ వర్ణనాతీతం. వీళ్ళ ఏడుపు పగవాడికి కూడా వద్దు. నెల్లూరు జిల్లా పర్యటనలో జగన్మోహన్ రెడ్డికి ప్రజలు, నాయకులు, కార్యకర్తల నుంచి అపూర్వ స్వాగతం పలుకుతున్న సన్నివేశాలను టీవీల ద్వారా వీక్షించిన ఈ బ్యాచ్ ఆ రోజు అన్నం తిన్నారో లేదో తెలియదు కానీ తోటి మీడియా మిత్రులతో చెప్పుకుంటూ ఒకటే ఏడుపు అన్నట్లు ప్రచారం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ప్రజల్లో పాజిటివ్ సంకేతాలు వెళుతుండడంతో దాన్ని ఎలాగైనా తప్పుగా చిత్రీకరించాలని భావించిన ఎల్లో మీడియా జగన్ పర్యటనలో జనాలు రాలేదు, అదంతా గ్రాఫిక్స్ అంటూ కడుపు మండే మాటలను వార్తలుగా మార్చి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ను డ్యామేజ్ దెబ్బతీయాలని ఉద్దేశంలో భాగంగా పచ్చపార్టీకి చెందిన వంగలపూడి అనిత, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, లోకేష్ తదితరులు ప్రత్యేకంగా ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పించిన విషయం కూడా తెలిసిందే. టీడీపీ జిమ్మిక్కులు మొదటి నుంచి గమనిస్తున్న ప్రజలు వీళ్ళ మాటలు నమ్మడం లేదనేది మాత్రం నగ్న సత్యం.